Hello friends, welcome to my channel. Today వీడియోలో మనం తపాలా శాఖలో గ్రామీణ డాక్ సేవక్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. మొత్తం పోస్టులు వచ్చేసి 21,400 పోస్టులు ఉన్నాయి. అందులో ఆంధ్రప్రదేశ్లో 1215, అలాగే తెలంగాణలో అయితే 519 ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిళ్లలో గ్రామీణ డాక్ సేవక్ పోస్టుల భర్తీకి ప్రకటన వెలువడింది. దీనికి కావలసిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class, 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన వారై ఉండాలి. ఇందులో ఎలాంటి ఎగ్జామినేషన్ అనేది ఉండదు. సో మ్యాథ్స్, ఇంగ్లీష్, స్థానిక భాష తప్పనిసరిగా ఉండాలి. ఏపీ, తెలంగాణకు చెందిన వారు తెలుగు సబ్జెక్టులో 10వ తరగతి వరకు చదవడం తప్పనిసరి. తెలుగు వచ్చి ఉండాలి. అలాగే కంప్యూటర్ పరిజ్ఞానంతో పాటు సైకిల్ తొక్కడం కూడా వచ్చి ఉండాలి. ఇలాంటి అర్హతలు ఉన్నవాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇది ఓన్లీ 10th marks ఆధారంగానే ఎంపిక చేయడం జరుగుతుంది. ఎలాంటి ఎగ్జామినేషన్ అనేది ఉండదు. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే దీనికి ఏజ్ వచ్చేసి 18 నుంచి 40 ఏళ్ళ మధ్యలో ఉన్నవాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు, దివ్యాంగులకు 10 ఏళ్ళు సడలింపు అనేది ఉంటుంది. వేతన శ్రేణి వచ్చేసి దీంట్లో శాలరీ జీతం వచ్చేసి బీపీఎంకు అయితే 12,000 నుంచి స్టార్ట్ అవుతుంది, 29,380. అలాగే డక్ సేవకులకు 10,000 నుంచి 24,470 ఉంటుంది. ఎంపిక ఏ విధంగా ఉంటుందో ఇందాక చూసాం. 10th క్లాస్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఎంపిక అనేది ఉంటుంది. అలాగే దీనికి దరఖాస్తు చేసుకోవడానికి ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు అలాగే ట్రాన్స్ విమెన్లకు ఫీజు చెల్లింపు అనేది లేదు. ఎలాంటి ఫీజు కూడా అప్లై చేసుకోవడానికి లేదు. మిగిలిన వారు ఇతర క్యాండిడేట్స్ ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు కాకుండా బీసీ ఓసీ వాళ్ళకైతే 100 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సో మంచి నోటిఫికేషన్ కాబట్టి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఒకటి కంటే ఎక్కువ పోస్టల్ సర్కిళ్లకు దరఖాస్తు సమర్పిస్తే అవన్నీ రద్దవుతాయి. కాబట్టి ఒకదానికే అప్లై చేసుకోండి. ఆన్లైన్ దరఖాస్తుకు లాస్ట్ డేట్ వచ్చేసి 3/3/2025, మార్చి 3, 2025కి లాస్ట్ డేట్ ఉంది.
సవరణ తేదీలు: ఏమైనా మిస్టేక్స్ చేసినట్లయితే సవరించుకోవడానికి, ఎడిట్ చేసుకోవడానికి డేట్స్ వచ్చేసి 6th నుంచి, 6th March 2025 నుంచి 8th March 2025 వరకు ఇవ్వడం జరుగుతుంది. అప్లై చేశాక మీకు ఇంకా ఈ జాబ్స్కి సంబంధించిన ఇంకా డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్లో చూడండి. https:/indiapostgdsonline.gov.in. ఈ వెబ్సైట్లో చూసినట్లయితే ఈ పోస్టులకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ టుడే వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.